Hello guys, welcome back to RK Explore Telugu channel. ఇప్పుడు వస్తున్న ప్రతి ఒక్క వెహికల్ BS6 వెహికలే కాబట్టి, ఇప్పుడు BS6 vehicles ప్రతి ఒక్కరు వాడుతున్నారు కాబట్టి ఈ వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఎందుకంటే BS6 vehicle వాడుతున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఏమిటి ఈ విషయం అయితే తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలి అంటే, లేదంటే మీరు ఇలాంటి ప్రాబ్లము ఖచ్చితంగా ఫేస్ చేస్తారు. ఎందుకంటే ఈ ప్రాబ్లం అనేది BS6లో చాలా ప్రాబ్లం అనేది వస్తున్నాయి కాబట్టి ఇప్పుడైతే నేను చెప్తున్నాను. BS6 వెహికల్స్ని ఎలాగ యూజ్ చేసుకోవాలి అంటే, ఇదైతే చాలామంది ప్రాబ్లము పడుతున్నారు. BS4 వెహికల్స్కి అయితే ఇలాంటి ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూ ఉండరు. BS6 vehicles అయితే ఈ విషయం అయితే తెలుసుకోవాలి. లేదంటే మీరు ఖచ్చితంగా BS6 vehicle అయితే ఈ విధంగా మీరైతే ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు మీరు అయితే ఈ వీడియో అయితే చూసేయాలి. చూడకపోతే మీరే నష్టపోతారు. ఎందుకంటే BS6 వెహికల్స్కి కామన్గా ప్రాబ్లం వస్తుంది. ఏమిటి, కంపెనీ వాళ్ళు ఇప్పుడు చేంజ్ చేశారు. ప్రతి ఒక్కరికి పెట్రోల్ ఇష్యూ అనేది వస్తుంది. తర్వాత రన్నింగ్ ఆఫ్, స్టార్టింగ్ ప్రాబ్లము, ఒక్కొక్కసారి నిలిచిపోవటము, పెట్రోల్ అయిపోయినలాగా పోవటము, ఇలాగ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారు BS6 వెహికల్స్కి అయితే. ఇలాంటి ప్రాబ్లం వస్తుంటే ఎలాగ రెక్టిఫై చేసుకోవాలనేసి ఇప్పుడైతే మీకైతే మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఈ ప్రాబ్లం ఎలాగ రెక్టిఫై చేసుకోవాలి అంటే BS6 vehicle అయితే ఖచ్చితంగా మీరైతే చూడాలి, లేదంటే మీరైతే నష్టపోతారు. కాబట్టి ఇప్పుడైతే వీడియోలోకైతే వెళ్ళిపోదాము. లాస్ట్ వరకు చూడండి. మీ వెహికల్ అయితే BS6 vehicle అయితే ఇప్పుడైతే చూస్తున్నది మీరు షైన్ SP 125 BS6 vehicle. ఈ వెహికల్కు ప్రాబ్లం ఏమిటంటే పెట్రోల్ అయిపోయినలాగా, తర్వాత మైలేజ్, పికప్ ఇవన్నీ తగ్గిపోయినాయంట. ఇది ఎలాంటి వెహికల్, ఈ ప్రాబ్లం లేని వెహికల్. ఇప్పుడైతే ఎలా మెయింటైన్ చేసుకోవాలంటే BS6 వెహికల్స్కి వీటిలో పెట్రోల్ ఫిల్టరు, ఫ్యూల్ ఇంజెక్టరు ఇవన్నీ వస్తాయి. ఇప్పుడు వస్తున్న BS6 వెహికల్స్కి ఈ వెహికల్స్ ఏమి అంటే పెట్రోల్ ఫిల్టర్ అనేవి చేస్తాయి. పెట్రోల్ ఫిల్టర్ చేసి దాంట్లో ఉన్న డస్ట్ని అంతా ఫిల్టర్ చేసి అక్కడ బ్లాక్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు BS6 వెహికల్స్కి ఎలాగ రెక్టిఫై చేసుకోవాలి అంటే ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే చూడండి. ఇదైతే ఫ్యూల్ పంపు. ఫ్యూల్ పంపులో అయితే మీకు పెట్రోల్ ఫిల్టర్ అనేది వస్తుంది. ట్యాంక్లో ఉన్న డస్ట్, తర్వాత పెట్రోల్ పట్టినప్పుడు దాంట్లో ఉన్న డస్ట్ ఇవి ఇంజన్కి సప్లై చేసేప్పుడు పెట్రోలు దాంట్లో ఏమైనా డస్ట్ కానీ ఉంటే ఇక్కడ ఫిల్టర్ అనేది చేస్తాయి. ఈ ఫిల్టర్ ఏమైనా బ్లాక్ అయిపోతే మీకు పెట్రోల్ అనేది సప్లై అనేది కాదు. అప్పుడు ఏమవుతుందంటే మీకు వెహికల్ రన్నింగ్లో పోతా అంటారు, ఒకసారి పెట్రోల్ అయిపోయినట్లు ఆగిపోతుంది, లేదా కొంచెం సేపు ఉన్నట్లు మళ్ళీ రన్ అవుతుంది, మళ్ళీ ఆగిపోతుంది. ఒక 5 కిలోమీటర్స్ లేదా 10 కిలోమీటర్స్ అలా డిస్టెన్స్లో మీకు రన్నింగ్ ఆఫ్ అనేది అయిపోతూ ఉంటుంది. ఇలాగ ఉంటే చూడండి, ఇప్పుడు దాంట్లో ఉన్న పెట్రోల్ని ఇప్పుడైతే కిలోమీటర్స్ అయితే 20,000 కిలోమీటర్స్ అయితే వెహికల్ అయితే తిరిగింది. ఆ వెహికల్ తిరిగిన పెట్రోల్కి దీంట్లో ఆ పెట్రోల్ ఉన్న డస్ట్ ఇక్కడ పెట్రోల్ ఫిల్టర్ వస్తుంది. ఆ పెట్రోల్ ఫిల్టర్లో ఫిల్టర్ అయిపోయి అక్కడ డస్ట్ అనేది పట్టేస్తుంది. అట్లా డస్ట్ అనేది అట్లే ఉండిపోవటం వల్ల మనకి పెట్రోల్ అనేది సప్లై కాకుండా అయిపోతుంది. ఇది చూడండి, ప్రతి ఒక్కరు ఏమిటంటే మీరు సర్వీస్కి వెళ్ళినప్పుడు ఈ ఫ్యూల్ పంప్లో పెట్రోల్ ఫిల్టర్ అనేది బాగుందా లేదనేసి చెక్ చేసుకోవాలి. ఇప్పుడే మీరు చూసారు కదా, దాంట్లో ఉన్న డస్ట్ చాలా అయితే ఉంది.
మీరు యూజ్ చేస్తున్న వెహికల్ BS6 వెహికల్ అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సర్వీస్కి వెళ్ళినప్పుడు ఫ్యూల్ పంప్లో ఒక 15,000 కిలోమీటర్లు లేదా 10,000 కిలోమీటర్లు ఒక్కొక్కసారి ఏమంటే ఫ్యూల్ పంప్లో పెట్రోల్ ఫిల్టర్ అనేసి వస్తుంది. ఆ పెట్రోల్ ఫిల్టర్ని మీరు చెక్ చేయకపోతే మీకు మధ్యలో ఎప్పుడైనా 100కి 100% మీరు ఏ వెహికల్ అయినా BS6 వెహికల్ కొన్నారు అంటే ఈ పెట్రోల్ ఫిల్టర్ని చెక్ చేసుకోవాలి. ఈ పెట్రోల్ ఫిల్టరే కాకుండా ఇప్పుడు కొత్తగా ఏం చేంజ్ చేశారంటే పెట్రోల్ ఫిల్టర్ వస్తుంది. ఈ పెట్రోల్ సప్లై అనేది ఏ విధంగా ఇచ్చారంటే ఇప్పుడు BS6 వెహికల్స్కి ట్యాంక్లో నుంచి వచ్చే పెట్రోలు ఇక్కడ పెట్రోల్ పంపులో పెట్రోల్ అనేది ఫిల్టర్ అవుతుంది. అక్కడ ఫిల్టర్ అయ్యి ఇంజెక్టర్ పోతుంది. ఇంజెక్టర్లో కూడా అక్కడ క్లీన్ అక్కడ ఫిల్టర్ అనేది అవుతుంది. ఈ రెండు ప్రాసెస్లో ఆ పెట్రోల్ ఫిల్టర్లో ఎక్కడైనా పెట్రోల్ అనేది ఆ డస్ట్ అక్కడే ఇరుక్కపోయి అక్కడ ఏమైనా జామ్ అయిపోతే మనకి పెట్రోల్ సప్లై అనేది కాకుండా అయిపోతుంది. మీరు ఖచ్చితంగా ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తారు కాబట్టి నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఖచ్చితంగా మీరు లాస్ట్ వరకు చూడకపోతే ఈ BS6 వెహికల్ అయితే మీరు నష్టపోతే పోతారు, ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తారు. అందుకోసం అయితే చెప్తున్నాను, BS6 వెహికల్ అయితే ప్రతి ఒక్కరూ ఏమిటంటే BS6 unicorn అయినా, షైన్ అయినా, యాక్టివ్ అయినా, యాక్టివ్ 125 అయినా, హీరో అయినా, యమహా అయినా, ఏ వెహికల్ అయినా, రాయల్ ఎన్ఫీల్డ్ అయినా ప్రతి ఒక్క వెహికల్కి BS6 వెహికల్ అయితే పెట్రోల్ ఫిల్టర్ అనేసి వస్తున్నాయి, ఇంజెక్టర్స్ అనేవి వస్తున్నాయి. కాబట్టి ఏ వెహికల్ అయినా ఇప్పుడు BS6 అంటే పెట్రోల్ ఫిల్టర్, పెట్రోల్ ఇంజెక్టర్ ఇవన్నీ కామన్గా వస్తున్నాయి. కాబట్టి ఎలాగ మెయింటైన్ చేసుకోవాలంటే ప్రతి ఒక్కరూ BS6 వెహికల్ అయితే సర్వీస్కి వెళ్ళినప్పుడు ఒక 15,000 కిలోమీటర్లకు లేదా 12,000 కిలోమీటర్లకు ఒకసారి ఫ్యూల్ ఫిల్టరు, ఫ్యూల్ ఇంజెక్టరు ఇవన్నీ చెక్ చేసుకోవాలి. మీకేమైనా బ్లాక్ అయింటే వాటిని అయితే చేంజ్ చేసుకోవాలి. చేంజ్ చేసుకోకుండా అలాగనే మీరు డ్రైవ్ చేస్తూ ఉంటే మీరు రన్నింగ్లో పోతూ ఉంటారు, ఒకసారి ఆగిపోతుంది, ఇంకోసారి స్టార్ట్ కాకుండా అయిపోతుంది, తర్వాత కొంచెం కిలోమీటర్లు పోయి ఆగిపోతుంది. ఇలాగ ఎందువల్ల అవుతుందంటే ఈ పెట్రోల్ ఫిల్టరు, పెట్రోల్ ఇంజెక్టర్ వెహికల్లో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఈ పెట్రోల్ ఇంజెక్టరు తర్వాత పెట్రోల్ ఫిల్టర్లో ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మీకు ఇలాంటి ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తుంటారు. చూడండి, ఇది ఆయిల్ ఫిల్టరు మా టెక్నీషియన్ అయితే ఓపెన్ చేస్తున్నది. ఎందువల్ల అంటే ఇంజన్లో డస్ట్ కానీ ఏమన్నా ఉంటుంది కదా చూడండి, మనం రన్నింగ్లో పోతున్నప్పుడు డస్ట్లో ఆ వెహికల్స్లో ఉన్న పార్ట్స్ కానీ ఇట్లా రన్నింగ్లో పోతున్నప్పుడు కొంచెం అరిగి ఇంజన్లో పడి ఇంజన్కి క్రాక్స్ ఏమన్నా పడే అవకాశం లేకుండా ఆయిల్ అనేది ఫిల్టర్ కావడానికి ఆయిల్ ఫిల్టర్ కూడా ఇచ్చారు BS6 వెహికల్స్కి. యూనికాన్కి అయితే పెట్రోల్ ఆయిల్ ఫిల్టర్ అనేది రాదు. షైన్ SP ఇలాగా 100 cc, 125 cc ఈ వెహికల్స్కి అంతా పెట్రోల్ ఫిల్టరు తర్వాత ఇది ఆయిల్ ఫిల్టర్ అనేది ఇస్తున్నారు. ఇప్పుడైతే మీరు ఓపెన్ చేస్తున్నారు చూడండి, అప్పుడే ఓపెన్ చేసినది పెట్రోల్ ఫిల్టరు, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నది పెట్రోల్ ఇంజెక్టరు. ఈ ఇంజెక్టర్ అనేది సప్లై చేసేది ఏమిటంటే ఇంజిన్లోకి అక్కడే సప్లై అనేది చేస్తుంది.
ఇక్కడ సప్లై మూమెంట్లో ఏమన్నా ప్రాబ్లం ఇష్యూ ఏమన్నా వస్తే మనకి mileage, pickup, running off, starting problem, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. మీరు మధ్యలో రోడ్లో మళ్ళీ ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేయకూడదు కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే మీరైతే ఈ వీడియో లాస్ట్ వరకు చూడకపోతే నష్టపోతారు కాబట్టి నేనైతే వీడియో చేస్తున్నాను. మీకోసం, నా కోసం అయితే చేయలేము లేదు. ఈ ప్రాబ్లం అయితే చాలామంది రోజుకో ఇద్దరు ముగ్గురు అయితే కస్టమర్లు అయితే వస్తున్నారు ఈ ప్రాబ్లం ఎత్తుకొని, ఇదే ప్రాబ్లము. అందుకోసం అయితే ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. మీరు కూడా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మీ వెహికల్ BS6 అయితే, లేదంటే మీరు ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తారు. ఇప్పుడు ఈ వీడియో చూసి కూడా మీరు ఇలాగ చేయకపోతే మీ వెహికల్ 100కి 100% ప్రాబ్లం రాకపోతే నన్ను అడగండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ వెహికల్ అయితే BS6 వెహికల్ అయితే ఈ పెట్రోల్ ఫిల్టరు, ఇంజెక్టరు ఒకసారి చెక్ చేయకుండా మీరు ఒక 20,000 కిలోమీటర్లు తోలితే చాలు, 100కి 100% ఈ ప్రాబ్లం మీరు రోడ్లో రన్నింగ్ ఆఫ్ అయిపోవటము, స్టార్ట్ కాకుండా అయిపోవటము, పెట్రోల్ అయిపోయిన పోవటము, అలాగ చెప్పేసి మీరే ఎవరో ఒకరు టెక్నీషియన్ దగ్గరికి అయితే తీసుకువెళ్తారు. దానికోసం అయితే చెప్తున్నాను. ప్రతి ఒక్కరు ఏమైనా BS6 వెహికల్ కొన్న వెహికల్కి పెట్రోల్ ఫిల్టర్ వస్తుంది, ఫ్యూల్ ఇంజెక్టర్ వస్తుంది. మెయిన్గా వీటిలో సప్లై మూమెంట్ ఏమన్నా మనము చాలామంది ఏమిటి కస్టమర్లు పెట్రోల్ అనేది క్వాలిటీ లేకున్నా, తర్వాత బయట ఎక్కడన్నా పట్టేసిన దాంట్లో ఏమైనా డస్ట్ కానీ ఏమైనా ఉంటే ఈ ఫిల్టర్లు అనేవి బ్లాక్ అయిపోతాయి. ఈ బ్లాక్ అయిపోయినప్పుడు ఏమంటే పెట్రోల్ సప్లై అనేది ఇంజన్కి అనేది కాదు. మన వెహికల్లో పెట్రోల్ ఉన్నా కానీ వేస్ట్ కాబట్టి పెట్రోల్ సప్లై కాకుండా అయిపోతే మనం ఏం చేయలేము. అప్పుడు రన్నింగ్ ఆఫ్ అయిపోతే తోసుకొని మొత్తానికి వెహికల్ అయితే తోసుకొని పోవాలి. డ్రైవింగ్ చేయక కాదు కాబట్టి, స్టార్ట్ కాదు కాబట్టి రన్నింగ్లో ఆగిపోతుంది. ఒక 2-3 కిలోమీటర్లు పోయి ఇలాగ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తుంటారు. కాబట్టి ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఫ్యూల్ ఇంజెక్టరు. దాని తర్వాత ఏమిటంటే పెట్రోల్ చూడండి, దీంట్లో వాటర్ కూడా ఉన్నాయి. స్టార్టింగ్ ప్రాబ్లం అయితే వచ్చింది. వెహికల్లో పెట్రోల్ కానీ చెక్ చేసాము మేము, అంటే రన్నింగ్ ఆఫ్ అవుతుంది, తర్వాత స్టార్ట్ కావటం లేదనేసి పెట్రోల్ కూడా చెక్ చేస్తే ఏమిటి ఈ పెట్రోల్లో వాటర్ కానీ ఎక్కువ ఉంది. వాటర్ అనేది పెట్రోల్ అనేది క్వాలిటీ అనేది లేకుండా అయిపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్యూల్ ఇంజెక్టర్ చూడండి, ఇది కూడా ఫుల్ గారు అనేసి కట్టేసింది. ఈ విధంగా మీ వెహికల్స్ ఏమైనా అయిపోతే ఎలాగ మూవ్ అవుతుంది వెహికల్, మూవ్ కాకుండా మీకు ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తారు. కాబట్టి ఈ వీడియోస్ అన్నీ మీకోసమే చేస్తున్నాను, నా కోసం అయితే కావటం లేదు. ఎందుకంటే మీకు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుంది, తర్వాత మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయకూడదు కాబట్టి నేనైతే లాంగ్ వీడియోస్ అయితే చేస్తున్నాను. మీరైతే చూసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ ఇలాగ బాధపడకుండా ఉంటారు కాబట్టి. ఈ ఫ్యూల్ ఇంజెక్టర్ని ఇప్పుడైతే బ్లాక్ అయిందా లేదా అనేసి చెక్ చేసి వాటిని పెట్రోల్తో క్లీన్ చేస్తున్నాడు. దాంతోపాటుగా ప్రెజర్ అనేది చెక్ చేసుకోవాలి, ప్రెజర్ అనేది ఏలాగ వస్తుంది అనేసి అది కూడా మీకైతే లాంగ్ వీడియో అయితే చేస్తాను. తర్వాత ఈ పెట్రోల్ ఫిల్టరే కాదు, ఈ మైలేజ్ పికప్ రాకపోయినా చైన్స్ పాకెట్ ఎలాగ మెయింటైన్ చేసుకోవాలి, డిస్క్ ఏమైనా ప్రాబ్లమ్ వస్తే ఎలాగ రెక్టిఫై చేసుకోవాలి, తర్వాత లైటింగ్ ఏమైనా ప్రాబ్లం వస్తే, ఇలాగ ఇంజన్లో ఎలాంటి ప్రాబ్లం, వెహికల్కి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మనమైతే వీడియోస్ అయితే చేస్తాము. మీ వెహికల్ ఏమైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ప్రతి ఒక్కరికి నేనైతే రిప్లై ఇస్తాను, ప్రాబ్లం అయితే రెక్టిఫై చేస్తాం. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.
ఇలాగ రెడీ చేసుకోండి, మీకు ప్రాబ్లం ప్రామిస్ రాదు. ఇలాంటి వీడియోస్ కోసం మన RK explore Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఏమవుతుందంటే మీ వెహికల్కి, <clears throat> మీ వెహికల్ కాదు సారీ, మన వీడియోస్.